నమస్తే రైతు మిత్రులందరికీ, మీకు ఇలా మరొక మంచి ప్రోడక్ట్ మీ ముంగడికి వచ్చేసిన. దీని పేరు వచ్చి raithunestham యొక్క రిమోట్ స్టార్టర్. ఇది ఎట్లా పనిచేస్తుంది అంటే మనం వర్షాకాలంలో కానీ ఎండాకాలంలో కానీ మోటార్ స్టార్ట్ చేయాలన్నా బంద్ చేయాలన్నా అక్కడ ఉన్న మోటార్ స్టార్టర్ ముట్టిందాక మనకు పని కాదు. ఇంకా కొంతమంది ఆడవాళ్ళకైతే మోటార్ స్టార్ట్ చేసి బంద్ చేసి ఇంకా తెలియదే తెలియదు. అయితే అట్లాంటి వాళ్ళ కోసం చాలా ఉపయోగపడుతుంది ఈ రిమోట్ స్టార్టర్ అనేది. మనకు మార్కెట్లో కూడా తక్కువ ప్రైస్కే ఉంది, కేవలం 1500కి లభిస్తుంది. మళ్ళీ ఈ రిమోట్ స్టార్టర్ యొక్క ఉపయోగాలు ఏంటంటే ఇక్కడ వీడియోలో చూపించినట్టు పైన కనిపిస్తున్న సర్వీస్ వైర్లకు అక్కడ రెడ్ ఒకటి గ్రీన్ ఒకటి పెట్టేసుకోవాలి, కింద రెండు బ్లాక్ వైర్లు ఇచ్చేసుకోవాలి. వైట్ వైర్ అనేది సిగ్నల్ అన్న, ఇది కంపల్సరీ పైన ఉంచుకోవాలి. ఈ రిమోట్ ఎట్లా పనిచేస్తుంది అంటే మనం ఎక్కడున్నా సరే 2 కిలోమీటర్ల దూరంలో ఎక్కడున్నా సరే ఈ రిమోట్ అనేది మనం స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది మోటార్, బంద్ చేస్తే బంద్ అవుతుంది. ఇది ఎండాకాలంలో అయితే రాత్రిపూట మనం పొలం కచ్చి ఆ గడ్డిలో పాములు పుట్ర అన్ని ఏమేమో ఉంటాయి, అట్లా కూడా ప్రమాదాలు జరగకుండా ఆపిస్తుంది ఈ రిమోట్ అయితే. మామూలుగా రాత్రిపూట కరెంట్ వస్తుంది కదా అన్న, అప్పుడు మనం బంద్ చేసుకోవాలన్నా ఆఫ్ చేసుకోవాలన్నా ఇబ్బంది పడాల్సి వస్తుంది, పొలం కాడికి వచ్చి బంద్ చేయాలి. అట్లాంటి టైంలో ఈ రిమోట్ తో మనం ఒక నొక్కు నొక్కితే చాలు, ఈ రిమోట్ తోని ఆ మోటార్ అనేది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఆఫ్ చేసుకోవాలనుకుంటే ఆఫ్ అయిపోతుంది. ఇక వర్షాకాలం కూడా కొంచెం ఇబ్బంది పడాల్సిన అవసరం చాలా ఉంది. ఎంతో మంది రైతులు ఎట్లా చనిపోతున్నారు అంటే తడిసిన మోటార్ డబ్బాలను ముట్టుకుంటున్నారు, అట్లా ముట్టుకొని కూడా చాలా మంది రైతులు మరణిస్తున్నారు. కాబట్టి ఇటువంటి ప్రమాదాల నుంచి, పాముల నుంచి కానీ వర్షాకాలంలో ఈ వైర్లు తేలిన వైర్లు కూడా ఈ ప్రమాదాల నుంచి కూడా మనం తప్పించుకోవడానికి ఈ రిమోట్ స్టార్టర్ మంచిగా పనిచేస్తుంది. మళ్ళీ కొంతమంది శత్రువులు కూడా ఏం చేస్తారంటే మనకు పడిరానోళ్ళు ఎక్కడైతే మనకు ఇనుప డబ్బాలు పెట్టుకుంటూ ఉంటారు కొందరైతే, ఆ ఇనుప డబ్బాలకు ఈ వైర్లు తేలదీసి అట్లా కూడా కొందరు గాయబ్ చేస్తా ఉన్నారు. మరో విషయం చెప్పుడు మర్చిపోయినా, ఈ రిమోట్ యొక్క మొత్తం పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి బాన్సువాడ అనిల్ కుమార్ అఫీషియల్ అనే ఐడిని ఫాలో చేయరు. అది ఎట్లా సెట్ చేసుకోవాలో కూడా దాంట్లో వీడియోలో మొత్తం క్లియర్ కట్ గా చెప్పిన. మనం ఎట్లా ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద అయితే నంబర్ పెడుతున్నా, ఈ నంబర్కి ఫోన్ చేస్తారంటే మీరు ఎక్కడ ఉన్నా సరే తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఇది కార్గో ద్వారా మీకు అందుతుంది. Thank you.